నటులు Samantha మరియు దర్శకుడు Raj Nidimoru మధ్య సంబంధం ఉన్నట్లు ఇటీవల వరుసగా వస్తున్న వార్తలు సోషల్ మీడియాలో హాట్ టాపిక్ గా మారాయి. The family man two series ద్వారా మొదలైన వీరిద్దరి పరిచయం Samantha ప్రొడక్షన్ డెబ్యూ అయిన శుభం చిత్రానికి రాజ్ క్రియేటివ్ డైరెక్టర్ గా పనిచేయడం ద్వారా మరింత బలపడినట్లు కనిపిస్తోంది. అప్పటి నుంచి వీరిద్దరూ పలు సందర్భాల్లో కలిసి కనిపించడం, ప్రయాణాల సందర్భంగా రాజ్ Samantha తో పాటు ఉండటం, ఫోటోలను షేర్ చేయడం ఈ ప్రచారాలకు బలాన్ని చేకూర్చింది. ఇటీవల విదేశాల్లో విహరిస్తున్న సమయాల్లోనూ Samantha తన సోషల్ మీడియా ద్వారా రాజ్తో దిగిన ఫోటోలు పంచుకోవడం ఈ ఊహాగానాలకు మరింత మట్టి కట్టింది. మరోవైపు Raj Nidimoru భార్య శ్యామాలి పెట్టిన సందేశాత్మక పోస్టులు కూడా అందరిలో ఆసక్తిని రేకెత్తిస్తున్నాయి. ముఖ్యంగా తెలివి తక్కువగా ప్రవర్తించడానికి తెలివిగా స్పందించండి అనే వ్యాఖ్యలు, నిష్పాక్షికత అంటే ఏది మీది కాకూడదు, అలాగే ఏది మిమ్మల్ని సొంతం చేసుకోకూడదు అనే వ్యాఖ్యలు ఆమె ఫీలింగ్స్ ను ప్రత్యక్షంగా బయట పెట్టకపోయినా పరోక్షంగా ఆలోచనలకు తావిచ్చాయి. ఇంతటి చర్చ జరుగుతున్నప్పటికీ ఇప్పటి వరకు రాజ్, Samantha లేదా శ్యామాలి ఎవరూ కూడా ఈ విషయంపై బహిరంగంగా స్పందించలేదు. అయితే సోషల్ మీడియాలో వీరి పోస్టులు మాత్రం ఈ ప్రచారాలకు ఇంధనంగా మారుతున్నాయి. ఇదంతా కేవలం ఊహాగానమా లేక వీరిద్దరి మధ్య నిజంగా ఏదైనా కొనసాగుతుందా అన్నది స్పష్టత ఇవ్వాల్సిన ప్రశ్నగా నిలిచింది. ఇప్పటికే అనేక మంది అభిమానులు Samantha ను ట్యాగ్ చేస్తూ ఏదైనా స్పష్టంగా చెప్పండి అంటూ సోషల్ మీడియాలో అడుగుతున్నారు. ఇక వీరిద్దరి మధ్య నిజంగా ఏం జరుగుతోంది? ఇది వర్క్ రిలేషన్షిప్ వరకు మాత్రమేనా లేదా మరేదైనా ఉందా అన్నదానికి సమాధానం చెప్పేది మాత్రం Samantha, Raj Nidimoru మాత్రమే.